కామెంట్స్. ఈరోజు దేశవ్యాప్తంగా సుందరయ్య గారు వర్ధంతి జరుపుతున్నారు. సుందరయ్య గారికి వర్ధంతి జరపడం అంటే చాలా ప్రాధాన్యత ఉంది. ఈరోజు ప్రజాశక్తిలో శ్రీనివాసరావు గారి వ్యాసం అది ఎంతమంది చదివారు? కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించినాక పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి అనేక రకాల ఆటుపోట్లని అధిగమించి సుందరయ్య గారు మన దేశంలో కమ్యూనిస్టు ఉద్యమాన్ని, ప్రధానంగా మన రాష్ట్రంలో, ఆనాడు దేశంలో మన రాష్ట్రమే ఒక బలమైన రాష్ట్రంగా కమ్యూనిస్టు ఉద్యమంలో ఉన్న నేపథ్యం, సుందరయ్య గారు దానికి పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా ఉండటం, అలాగే ఆ తర్వాత కమ్యూనిస్టు ఉద్యమం చీలిపోవటం, సిపిఐ విడిపోయాక మళ్ళా నక్సలైట్లు విడిపోవటం, మరలా దాన్ని కూడగట్టుకోవడం, ఆ తర్వాత బెంగాల్లో సిద్ధార్థ శంకర్ రే నాయకత్వంలో కమ్యూనిస్టుల మీద ఊచకోత, దాదాపు పన్నెండు వందల మంది ఏ విధంగా త్యాగం చేశారు లైఫ్, ఎమర్జెన్సీలో కమ్యూనిస్టులను ఏ విధంగా అరెస్టులు చేయటం, ఉద్యమాన్ని తొక్కేయటం, ఇవన్నిటిని అధిగమించి ఈరోజు భారతదేశంలో కమ్యూనిస్టు ఉద్యమం ప్రాధాన్యత ఎవ్వరూ కూడా తీసేయలేనిది. ఎందుకనంటే ప్రపంచంలో మానవాళి ఎదుర్కొంటున్న సమస్యలకు కానీ, ఈ దేశంలో ఈ దేశంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలకి ఇన్ని సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ కానీ, ఈరోజు నరేంద్ర మోడీ నాయకత్వంలోని బీజేపీ కానీ సొల్యూషన్ చూపించలేకపోతుంది. ప్రత్యామ్నాయము ఎప్పటికైనా అనివార్యంగా కమ్యూనిస్టు కార్మిక వర్గ పాలనే, సోషలిజమే ప్రత్యామ్నాయం అనేది. అయితే టైం పడుతుంది. ప్రపంచంలో ఈరోజు ఒకటి రెండు దేశాలు మినహా కమ్యూనిస్టు రెవల్యూషన్ వచ్చి డెబ్భై సంవత్సరాలు ఉన్న రష్యాలో కానీ, అలాగే తూర్పు యూరోప్ దేశాల్లో కానీ, ఇతర దేశాల్లో కానీ ఈ రోజున్న గ్లోబలైజేషను, ప్రపంచీకరణ, ఈ నయా ఉదారవాద విధానం నేపథ్యంలో ఒక వెనకపట్టు పట్టి ఉండొచ్చు. మనం చూసాం ఇక్కడ ఈ కాలంలో మన దేశంలో జరిగిన ఉద్యమాలు, మరి అంగన్వాడీ వర్కర్లు చేసిన పోరాటం కానీ, ఆశా వర్కర్లు చేసిన పోరాటం కానీ, అలాగే మున్సిపల్ వర్కర్లు కానీ, కార్మిక వర్గం ఈరోజు పెద్ద ఎత్తున ఇబ్బందులు పడుతున్నారు, ఆర్థిక ఎక్స్ప్లాయిటేషన్ గురవుతున్నారు. ఈ నేపథ్యంలో వాళ్ళకి దిక్సూచిగా ఉన్న జెండా తెలుగుదేశము లేకపోతే భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పరిష్కారం వాళ్ళకి లేదు. వాళ్ళ సమస్యలను పరిష్కరించగలిగిన శక్తి ఈ దేశంలో బీజేపీ జెండాకు కానీ ఇతర జెండాలకు కానీ లేదు అనేది వాస్తవం. ఇది క్రమంగా మరి ప్రజలు ఎంతకాలం చూస్తూ ఊరుకుంటారు, ఎంతకాలం చూస్తూ ఊరుకుంటారు? కాబట్టి మన యొక్క లక్ష్యం ఏంటంటే ఈరోజు వెనకపట్టు పట్టి ఉండొచ్చు, ఒక ప్రధానమైన శక్తిగా లేకపోవచ్చు, కానీ రాబోయే రోజుల్లో అనివార్యంగా ఈ దేశానికి ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు అవుతుంది.
సీపీఎం అభిమానుల్లో పెట్టు ఫోటో. సీపీఎం అభిమానుల్లో ఆ ఫోటో పెట్టు ఒకటి.
సుందరయ్య గారు ఏదైతే లక్ష్యంతో మరి అన్ని ఒడిదుడుకులను అధిగమించి ఆయన జీవితంలో కమ్యూనిస్టు ఉద్యమంలోకి వచ్చింగానే అదేమి అలా నడిచిపోలేదు. మరి ఆయన పడిన కష్టాలు కానీ ఇప్పుడు ఈరోజు మనం ఏమున్నది, ఈరోజు ఏం లేదు. మరి తెలంగాణ పోరాటంలో కానీ, కమ్యూనిస్టు ఉద్యమం మీద బ్యాన్ అప్పుడు కానీ వాళ్ళు చేసిన పనిచేసిన విధానం తీరు, మరి అంటే ఆ సిద్ధాంతం యొక్క గొప్పతనం వాళ్ళని ఆ విధంగా నిలబెట్టింది, ఉద్యమాన్ని నిలబెట్టింది. కమ్యూనిస్టు ఉద్యమాన్ని ఈరోజు భారతదేశంలో రష్యాలో కూలిపోయిన తర్వాత కూడా ఈ పరిస్థితిలో కమ్యూనిస్టు ఉద్యమాన్ని, కమ్యూనిస్టు జెండాని, సిపిఎం జెండాని, ఎర్ర జెండాని ఈరోజు నిలపటంలో, ఈ విధంగా మనందరం ఈ పార్టీని నిర్మించడంలో, ఈరోజు మనందరం కలిసి ఇక్కడ ఆఫీసు నిర్మాణం చేయాలని నిర్మించడంలో ఆ సిద్ధాంతం యొక్క ప్రాధాన్యత, కమ్యూనిజం యొక్క విశిష్టత, ప్రాధాన్యతే మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి రాబోయే రోజుల్లో మనం పార్టీ నిర్మాణాన్ని మరింత స్ట్రెంగ్తన్ చేయడం ద్వారా ఒక దిక్సూచిగా ఈ దేశంలో పీడిత ప్రజలకి, ఈ దేశంలో కార్మిక వర్గానికి ముందుకు తీసుకెళ్ళడంలో, వాళ్ళ సమస్యలు పరిష్కరించడంలో, వాళ్ళకి అండగా ఉండటంలో మనం ఒక శక్తిగా ఎదగాలని, కాబట్టి ఆ విధంగా కృషి చేయటమే. ఇవాళ సుందరయ్య గారికి నువ్వు దండ వేయటం, దేవుడికి దండేసినట్టు లేకపోతే కొబ్బరికాయ కొట్టినట్టు కాదు.
ఆయన దేనికోసం అయితే ఆయన జీవితాన్ని త్యాగం చేసి ఒక మహోన్నతమైన వ్యక్తిగా నిలబడ్డాడో దాని నుంచి మనం అర్థం చేసుకుని ఏం అర్థం చేసుకున్నాం సుందరయ్య గారిని అనే దాన్ని బట్టి మనం ఆయనకి చేసే నివాళి, ఆయనకి మనం చెప్పే ఈరోజు నివాళి ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మనం భవిష్యత్తులో మనం ఈ ఉద్యమాన్ని అభివృద్ధి చేయడంలో, ఇక్కడ ఈ ప్రాంతంలో చేయడంలో మనందరం ముందుండాలని ఆశిస్తూ
జోహార్ కామ్రేడ్ సుందరయ్య గారికి, జోహార్ కామ్రేడ్ సుందరయ్య గారికి.
జోహార్, జోహార్.
సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలను, సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలను.
సాధిస్తాం, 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 సాధిస్తాం.